charlie kirk అతని యొక్క బయోగ్రఫీ చాలా డిఫరెంట్గా ఉంది. అతన్ని నిన్న హత్య చేశారు. Suddenly he was killed. ఎందుకు చనిపోయాడు? ఎవరితను? వెరీ యంగ్ ఏజ్, చాలా చిన్న వయసులో ఇలా ఎందుకు జరిగింది? ఇతను కేవలం 1993 జన్మించి ఈ సంవత్సరం మన 10వ తారీఖున చనిపోయాడు. 31 ఇయర్స్. ఇతను ఒక అమెరికన్ కన్జర్వేటివ్ పొలిటికల్ యాక్టివిస్ట్. ఇతను ఒక ఆథర్, ఇతను ఒక media personality, very close to president of America Trump. Traditional Christians ఉంటారు కొంతమంది, వాళ్ళ కింద శిష్యరికం చేశాడు. ఇతను ఒక పాస్టరా కాదు, ఇతనికి ఒక చర్చ్ ఉందా? లేదు. కానీ ఇతను ఒకటే అంటాడు, క్రైస్తవత్వానికి ఇవాంజలిజంకి ఉన్నటువంటి ఆ హద్దుల్ని తీసివేయాలి, రెండు ఒకటే. ఎప్పుడైనా సరే కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నటువంటి వ్యక్తి అండి. ఇతన్ని చంపేశారు మొన్నే. Very young, a strong Christian man. ఒక విధంగా praveenpagadala గారు లాంటి మరణం అని చెప్పాలి. కానీ చాలా చిన్న వయసు. ఒకటే అంటాడు, ఒక ఇవాంజలిక్స్ క్రిస్టియన్, ఒక క్రైస్తవుడు కొన్నిటిని డామినేట్ చేయాలి. చాలా సుదీర్ఘమైనటువంటి మాటలు, బోధన ఉన్నటువంటి వ్యక్తి ఇతను. ఏంటి అంటే గవర్నమెంట్ని, మీడియాని, చదువుని, వినోదాన్ని, వ్యాపారాన్ని, కుటుంబాన్ని, మతాన్ని, వీటన్నిటిని డామినేట్ చేస్తున్న ఇవాంజలిజం అంటే దాని ఉద్దేశం వీటన్నిటికన్నా గొప్పది దేవుని సేవ అని అర్థం. ఆయన వాటన్నిటిలో ఉంటూ ఈ అమెరికన్ ట్రంప్ క్యాంపెయినింగ్లో ఆయనతో పాటు ఉంటూ, ఒక క్రైస్తవ దేశంలో ఉంటూ, ఈయన డిబేట్స్లో పాల్గొంటూ, ఇలినాస్లో జన్మించి స్ట్రాంగ్ క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి, he had so much of passion for faith in America. American ప్రజల్లో ఎక్కువగా డిబేట్స్ చేస్తూ ఉంటాడు. మొన్న అతని పైనుంచి ఎవరో వచ్చి షూట్ చేసి కరెక్ట్గా ఇక్కడ తగిలింది గన్ను. charlie kirk దేవుడి కోసం, ప్రజల కోసం పోరాడాడు. అమెరికాను మంచి సిద్ధాంతాలతో బోధించాలి, మంచి దేశముగా అమెరికా దేశాన్ని మార్చాలి అన్నటువంటి వ్యక్తి. కానీ అమెరికన్ ప్రజలకి మంచి ఇష్టపడరండి. వాళ్ళకి మంచి ఇష్టం ఉండదు. ఆయన ఈ మధ్య కొద్దిగా గే గురించి, ట్రాన్స్జెండర్స్ గురించి, ఇద్దరు ఒకే అంటే బయలాజికల్ ఈ మ్యారేజెస్ ఉంటాయి చూడండి, లెస్బీనియన్ మ్యారేజెస్, గే మ్యారేజెస్, ఇవన్నీ కరెక్ట్ కాదు అని బోధించటాన్ని అమెరికన్ ప్రజలకి నచ్చల. Is an agent for change. ఒక మంచి క్రైస్తవ దేశముగా నా దేశం మారాలి అని కోరుకున్న ఒక మంచి వ్యక్తి. అతను అంటాడు, దేనికి భయపడకండి, మనందరం మన ప్రియుల్ని ఖచ్చితంగా ఒకరోజు పరలోకంలో చూస్తాం. ఇతను పూర్తిగా క్రైస్తవత్వాన్ని బలంగా స్ట్రాంగ్గా నమ్ముతాడు. కాబట్టి ఇతను దేవుణ్ణి ఎంతగానో స్తుతించినటువంటి వ్యక్తి సడన్గా చనిపోయాడు. ఒక పవర్ఫుల్ డిబేటర్. మరి దేవుణ్ణి స్తుతించుకుంటూనే, దేవుణ్ణి సేవించుకుంటూనే ఆయన చనిపోయాడు. ఆయన కోసం ప్రార్థన చేయాలి మనం. ఆయన చిన్న బిడ్డలు, ఆయన మరణం, ఆయన లెగసీ కంటిన్యూ అవ్వాలి. రేపు మనకు అలాంటి పరిస్థితి వస్తే ఎల్లప్పుడూ సన్నుతించమన్నప్పుడు మరణంలో కూడా, బాధలో కూడా, కష్టంలో కూడా దేవుణ్ణి సన్నుతించగలిగిన మనస్సు మనకుందా?